Hi friends, welcome to MahiYummy Vlogs. ఈరోజు మన ఛానల్ వచ్చేసి ఎమ్మీ ఎమ్మీ మ్యాంగో పికిల్ అండి. ఎలా ప్రిపేర్ చేశాను అనేది వీడియో మొత్తం అయితే చూసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంకా మేమైతే ఇలా పచ్చడి కలిపినాక మూడో రోజు మనము ఉప్పు అవి సరిపోయాయని కలుపుతాం కదా, అది కలిపినాక ఇందులో రైసెస్ కలిపాము. ఇలా మనిషి తలా ఒక ముద్ద తిన్నాము. తిన్నాక మా కుషాలు అయితే మా అన్విక మా కుషాలు మాకు అదే కావాలి, ఈరోజు అందులోనే తింటామని ఆ బౌల్ ముందు పెట్టుకొని అందులోనే తినేసారండి ఇద్దరు పిల్లలు కూడా. అంత బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఉప్పు కారం అవి అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. చాలా అంటే చాలా బాగుంది. ఇప్పుడు మా వారు కూడా టేస్ట్ చేసి చెప్తారు చూడండి. వాయిస్ డిస్టర్బెన్స్గా ఉందని వాయిస్ ఓవర్ ఇచ్చాను. సూపర్ ఉంది అంటున్నారు అన్నట్టు, అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి, సూపర్ అని చెప్పారు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇలా మూడో రోజుకి పచ్చడి కలిపినాక మూడో రోజుకి ఇలా ఉంది మా పచ్చడి వచ్చేసి. ఆయిల్ అయితే ఇలా పైకి రావాలి. ఈ పచ్చడి పచ్చి పచ్చడి అండి, స్టవ్ వెలిగించే పని లేకుండా పెట్టాను. అది ఎలానో చూసేయండి. ఇక్కడ వచ్చేసి ఫస్ట్ మనం కాయల్ని వాటర్లో నానేసుకోవాలి. వాటర్లో ఎందుకు నానేసుకోవాలంటే మనం చెట్ల నుంచి తెంపినప్పుడు సొన అనేది వస్తుంది, కాయలకి మరకలు అవుతాయి. ఆ సొన పోవడం కోసం మనం ఇలా వాటర్లో గంట సేపు నానేసుకోవాలి. వాటర్లో గంట సేపు నానబెట్టాక ఇలా వాటర్లో నుంచి తీసాక పొడి క్లాత్తో, చాలా పొడిగా ఉన్న క్లాత్ తీసుకొని తడి లేకుండా తుడుచుకోవాలి. మనం ఎంత తడి లేకుండా తుడుచుకుంటే మన పచ్చడి అనేది అంత ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది, లేదంటే బూజు వచ్చేస్తుంది. సో ఇలా కాయలన్నీ అయితే 15 ఉన్నాయి. ఇందులో మళ్ళీ కొట్టేటప్పుడు కూడా ఒక 2 పండ్లు అయ్యాయి. మనము పండైనవి అస్సలు వేయొద్దండి పచ్చళ్ళలో, ఎందుకంటే మనకి పచ్చడి మొత్తం ఖరాబ్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. అందుకని ఒక కాయతో పోయింది ఏముంది, పండైన కాయలు మాత్రం అస్సలు వేయొద్దు. పుల్లగా ఉన్నా సరే పండైన కాయలు వేయొద్దు. ఇలా మా వారైతే ముక్కలన్నీ కూడా కట్ చేశారు. ఇంకా ముక్కలు కొట్టినాక మనము ఇందులో నుంచి జీడి తీయాలి, అలాగే మనకు తెల్లటి పొర వస్తుంది, అది కూడా తీయాలి. ఇక్కడ వచ్చేసి మెంతులు, ఆవాలు 100 గ్రాములు ఆవాలు, 50 గ్రాములు మెంతులు అయితే తీసుకున్నాను. ఇంకా ఇక్కడ వచ్చేసి వెల్లిపాయలు 20 కాయలకైతే ఇలా తీసుకోవచ్చు. నేను తర్వాత కొంచెం పౌడర్ తీసేసాను, ఎందుకంటే పండ్లు మనకు కొంచెం పండయ్యాయి కాబట్టి కొంచెం తీసాను. 20 కాయలకైతే కరెక్ట్ సరిపోతుంది. చూడండి ఇలా ముక్కలు పొడి కొట్టాక కూడా క్లాత్లో వేసి కొంచెం గాలికి ఆరబెట్టుకోవాలి. ఇలా ఆయిల్లో పసుపు వేసి మొత్తం చేతితో ఇలా కలుపుకొని ఆ మామిడికాయ ముక్కల్ని ఈ ఆయిల్లో మనం ఇలా అందులో వేసి తీస్తే మనకి ముక్క సంవత్సరం పాటు కూడా పచ్చడి కరకరలాడుతూ ఉంటుంది. ఇలా చేయడం వల్ల మనం డైరెక్ట్ పసుపు చల్లి ఆయిల్ వేసి కూడా కలపొచ్చు, బట్ అలా సరిగ్గా కలవదు. మనం ఇలా ఆయిల్లో ఇలా ముక్కలు తీసామంటే మనకు ముక్క సంవత్సరం పాటు కరకరలాడుతూ ఉంటుంది మామిడికాయ పచ్చడి అనేది, ముక్క మెత్తపడదు. నేను ఈ పద్ధతి వచ్చేసి మా అమ్మమ్మ వాళ్ళ చెల్లి ఒకసారి నా చిన్నప్పుడు పెడుతుంటే నేను చూసా, అప్పటి నుండి నేను కూడా ఇలానే పెడతా. పచ్చడి అయితే సూపర్ ఎమ్మీగా వస్తుంది. మా చిన్న అమ్మమ్మ పెట్టింది, అమ్మమ్మ వాళ్ళ చెల్లెలు, నేను కూడా అదే పద్ధతి ఫాలో అవుతున్నాను.
ఇక్కడ వచ్చేసి ముక్కలన్నీ కూడా ఆయిల్లో తీసి పెట్టుకున్నాను చూడండి. చూసారా ఇలా ఇంత చక్కగా కనిపిస్తుంది చూసారా. ఇప్పుడు ఇందులో వచ్చేసి కారం కొలత, ఈ బౌల్తో కొలత చేసుకున్నాను నేను ముక్కలు. ఈ బౌల్తో నాకు 4 బౌళ్ళు అయినాయి. సో అందుకే ఒక బౌల్ అయితే కారం వేస్తున్నాను. మీరు బౌల్తో కొలత చేసుకోవాలంటే మీ దగ్గర ఉన్న ముక్కల్ని ఏదైనా బౌల్తో కొలత చేసుకోండి. ఇది వచ్చేసి 2 ఆవాలు మెంతుల పిండి వచ్చేసి పావు బౌల్ అండి. ఎక్కువ వేసుకుంటే మనకు చేదు వచ్చేస్తుంది, ఎక్కువ వేసుకోవద్దు. కారము ఇది వేసాను చూసారా. ఇంక ఇప్పుడు ఇందులోకి మనము ఉప్పు అనేది కూడా వేసుకోవాలి. ఇవి మనకి మనం ఉప్పు కూడా వచ్చేసి ముప్పావు కప్పు వేసుకున్నాను. కప్పు కారంకి ముప్పావు, ఎందుకంటే మీరు కారంలో ఉప్పు వేయకుండా పట్టిస్తే ఉప్పు అనేది ఎక్కువగా పడుతుంది, లేదంటే ఉప్పు తక్కువగా పడుతుంది. ముప్పావు కప్పు వేసుకున్నాను, నాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఉప్పు అనేది మళ్ళీ తక్కువ ఉన్న వేసుకోవచ్చు, ఎక్కువైతే ప్రాబ్లం అవుతుంది. అలాగే వెల్లిపాయలు ఇవి మేము ఎక్కువగా తింటామండి, అందుకే ఎక్కువ క్వాంటిటీ వేసాను నేను. మేము మామిడికాయ పచ్చడి తిన్న ప్రతిసారి మామిడికాయ ముక్కల్లాగే వెల్లిపాయలు కూడా వేసుకుంటాము. వెల్లిపాయలు కూడా హెల్త్కి చాలా మంచిది కదా, సో అందుకే ఎక్కువ వేసుకుంటే ఇలా అయినా తినొచ్చు. మనం డైరెక్ట్ రెగ్యులర్గా తినాలంటే తినలేము కదా, అందుకే ఇలా అయినా తినొచ్చు అని వేసాను. ఇంకా మనకు మిగిలిన ఆయిల్ మొత్తం కూడా ఇలా పైనుండి వేసుకోవాలి. నాకు 1 kg oil packet పట్టింది. సో ఇలా పైనుంచి మీ ఇష్టం ఉన్న నూనె వేసుకోవచ్చు అండి. నువ్వుల నూనె, పల్లి నూనె, ఫ్రీడమ్ ఆయిల్తో కూడా పెట్టుకోవచ్చు, బాగానే ఉంటుంది. ఎవరిష్టం వాళ్ళు ఆయిల్ అనేది. ఓకేనా. ఇది థర్డ్ డే రోజు చూద్దాము. చూసారా, థర్డ్ డే రోజు చూస్తే నేను ఆల్రెడీ డబ్బాలో పెట్టాను, బట్ ఇందులో కలుపుదామనేసి ఇందులో వేసాను. మళ్ళీ వేసి కలిపాము చూడండి. మూడో రోజుకి మనకి ఇలా ఆయిల్ అనేది పైన ఊరింది. ఫస్ట్ రోజుకి ఈ రోజుకి ఇట్లా డిఫరెన్స్ తెలుస్తుంది చూసారా. చూస్తుంటే నోరు ఊరుతుంది కదా. నేను చెప్పిన పద్ధతిలో మీరు ట్రై చేయండి. మీరు ఎలా పెడతారనేది కూడా కామెంట్ చేయండి. మా పచ్చడి వచ్చేసి ఇది. ఓకే ఫ్రెండ్స్, thank you. నచ్చితే లైక్ చేయండి. Bye bye.